అందులోనే తీసుకురావయ్యా.
హలో, ఈ స్టేషన్ లో అందరూ అవుట్ ఆఫ్ స్టేషన్. ఓవర్.
బావగారు, మాది గుంటూరు జిల్లా, కులమతాలు పట్టించుకోము, కట్నం తీసుకోము.
ఏమండి, ఇది పోలీస్ స్టేషనా లేక కళ్యాణ మండపమా?
ఇన్స్పెక్టర్ గారు, ఈ మధ్యన ప్రేమ పెళ్లిళ్ళు సగానికి సగం పోలీస్ స్టేషన్ లో జరుగుతున్నాయి. టెన్షన్ పెట్టకండి, ఒక క్యాలెండర్ పంపండి, మంచి రోజు చూసుకుంటాం. బావగారు, ఖర్చులన్నీ మావే, పెళ్లి తెలుగు సాంప్రదాయంలో జరగాలి.
ఏమ్మా, పిల్లలు పుడితే తల్లిపాలే ఇస్తావుగా?
ఏమిటా ఇది?
ఏం లేదండి, పౌడర్ పాలు అవి ఇవి ఇచ్చేస్తే బిడ్డ ఆరోగ్యం ముఖ్యం కదా. నేను నా బిడ్డ శివాజీకి 5 ఏళ్ల వరకు తల్లిపాలే ఇచ్చాను.
చూస్తే పాలు తాగి పెరిగిన వాళ్ళ లేడు, డికేషన్ తాగి పెరిగిన వాళ్ళ ఉన్నాడు.
ఎందుకమ్మా నన్ను నల్లగా కన్నావు?
తెల్లగా ఉంటే మాసిపోతావనయ్యా నల్లగా కన్నాను.
Sweet mummy.
వచ్చే ముహూర్తానికే పెళ్లి, రాజేశ్వరి కళ్యాణ మండపం.
చాలా ఆపండి. మీకేమైనా పిచ్చా లేకపోతే మేము ఏమైనా మీకు పిచ్చాలా కనిపిస్తున్నావా?
అవును.
ఏం టౌన్ క్యూను? మీ కాండక్ట్ ఏం బాగోలేదు. మీరు ఎవరో ఏమిటో ముందు వెనక పరిచయం లేకుండా వచ్చి సడన్ గా పెళ్లి గురించి మాట్లాడతారేమిటి? ఇంకాసేపు ఆగితే సీమంలో కూడా చేద్దామన్నట్టున్నారు. పదండి పోదాం. ఇన్స్పెక్టర్, మాకు ఇంటి వరకు ఎస్కార్ట్ ఇవ్వండి.
వదిలిపెట్టరా, మరీ రెచ్చిపోతున్నాడు. నీ కోసం 1000 మంది అమ్మాయిలు క్యూలో నుంచున్నారు.
లేదురా మామ, వచ్చిన దాన్ని చేసుకోవడం కన్నా నచ్చిన దాన్ని చేసుకున్నప్పుడే లైఫ్ సంతోషంగా ఉంటుంది.
ఇది ఆటో వెనకాల రాస్తే బాగుంటుందే.
నమస్కారం అయ్యా.
మంత్రి గారు ఉన్నారా?
ఆదిశేషి గారు వచ్చారు.
రండి రండి, కబురు పడితే నేనే వచ్చేవాడిగా. కూర్చోండి.
ఈ మర్యాదలకేం తక్కువ లేదు ఆనందరావు. నాకు పోటీగా శివాజీ అనేవాడు యూనివర్సిటీ హాస్పిటల్ కడతారని అమెరికా నుంచి వచ్చాడు. అందరూ ఉండి ఏం చేస్తున్నారయ్యా?
ఎప్పుడండి? నాకు తెలియదే.
నటించొద్దు. అన్ని డిపార్ట్మెంట్లు సంతకం చేసి పర్మిషన్ ఇచ్చేశారు. వాడు కన్స్ట్రక్షన్ మొదలెట్టాడు. నువ్వు కూడా సూట్ కేసు తీసుకున్నావా?
అయ్యో, అదేం లేదండి.
చూడు ఆనందరావు, పార్టీ కని ఎలక్షన్ కని నీకని ఎంత ఖర్చు చేశాను.
టెన్షన్ అవ్వకండి, నా పిఏ ద్వారా విషయం ఏమిటో నేను కనుక్కుంటాను. ఇప్పుడేగా మొదలెట్టాడు, ఇంకా జరగాల్సింది చాలా ఉంది. మీరు మర్చిపోండి, నేను చూసుకుంటాను.
మాటల్లో తేడా కనిపిస్తోంది. వీడిని మనం నమ్మలేం. శివాజీని ఎలాగైనా ఆపేయాలి.
లేపేమంటారా?
అలాంటిదే.
ఎక్కడ? ఓ అక్కడ. Wow, super.
Hi,
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మేము ఇన్స్ట్రుమెంట్స్ కొనటానికి వచ్చాం. ఇందులో పెద్ద సైజు దొరుకుతుందా? పర్వాలేదు, నాకు తాళం, నీకు?
నాకు గొంతులో పిల్లన గ్రోవి పెట్టుకున్న ఆ అమ్మాయి.
మొదలెట్టారా?
అపార్థం చేసుకోకండి. గుడికెళ్ళేప్పుడే సంప్రదాయబద్ధంగా ఉంటారా లేక ఫుల్ టైం అలా ఉంటారా తెలుసుకోవాలని మీ ఇంటికి అలా వచ్చాం. సారీ అండి.
ఇప్పుడు మీకేం కావాలి?
మీ సమ్మతం.
ఏదో సమోసా అడిగినట్టు అడుగుతున్నారు. ఎలా నేను అసలు మీ ముందు వెనక కూడా నాకు తెలీదు.
అంతే కదా,
ఇది ముందు ఇది వెనక.
చేసుకోండి.
ఎగతాళా? ఆ రోజు మా అమ్మ నాన్న చెప్పేశారుగా. అయినా మీరేమైనా నాకు చుట్టాలా, ఫ్రెండ్సా, పోనీ పక్కింటి వాళ్ళ? మీతో నాకు పరిచయం లేదు. పరిచయం లేని వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటాం మీరే చెప్పండి.
You are right. మన పరిచయం పెరగాల అంతే కదా? కూల్.
Sister, any dispute? ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను సాల్వ్ చేస్తాను.
ఏం లేదండి.
అయితే మా మధ్య డిస్ప్యూట్ ఉంది, మేము మాత్రం తెలుసుకుంటాం. రండి బ్రదర్, కమ్ the here.
Shivaji, ఈయన తల మీద ఎవరో కార్పొరేట్ జల్లు ఉంటారు.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు బ్రదర్. నువ్వేనా శివాజీ?
అవును.
నువ్వు?
ఛత్రపతి.
నువ్వేదో కాలేజీ హాస్పిటల్ కడుతున్నావు అని చెప్పారు.
అయితే ఏంటి ఇప్పుడు?
అది కొంతమందికి ఇష్టం లేదు.
ఓహో,
అది వెంటనే ఆఫ్ చేసి ఓ computer company, shopping mall, multiplex ఇలాంటిది ఏదైనా కట్టుకుని బతికిపో.
అది చెప్పడానికి నువ్వెవరు?
నేను ఎవరా? నేను ఎగిరి కొట్టడంలో సూపర్ సుబ్బరాయన్, ఇర్రున తిరిగి కొట్టడంలో స్టంట్ మాస్టర్ విజయన్, పై పైకి ఎగిరి కొట్టడంలో పీటర్ హెయిన్, మొత్తానికి నిన్ను కుదేసి కొట్టబోయే కనల్ కన్నన్.
కన్నా
శివాజీ, పంచడేలా వదలబోతున్నావా? మన ఊళ్ళో ప్రతివాడు పంచడేలా వదులుతున్నాడు. వేలిడంత లేనివాడు కూడా వెర్రిగా వాగుతున్నాడు. నువ్వు వద్దమ్మా.
అయితే నువ్వు వదులు.
ఫినైల్ కన్నా కనల్ కనల్.
అది
చిచ్చి కొడితే అది జోలపాట, శివాజీని రెచ్చగొడితే అది చావుపాట. చిన్న పిల్లలు చూసేది పోగో, శివాజీ వద్దకు రావద్దు గో గో. 6 తర్వాత 7రా, శివాజీ తర్వాత ఎవడ్రా? ఈదోలా ఉంది.
ఇక మీద ఉంటుంది. నన్నెవరు అదిలించి బెదిరించి ఆపలేరని ఆ కొంతమందికి పోయి చెప్పు.
రే, గురుడు మాటలతో వినట్లేడురా, అక్కడేం వాయిస్తారా, ఇక్కడికి వచ్చి గురుడిని వాయించండి రా. జర్కుకు మాత్రమే నేను, తన్నులు తినేదంతా వాళ్ళు.
నీకు నోరు ఎక్కువైంది.
తై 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 తై.
Stop it!
పదరా మామా, పద పద పద. ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
అమ్మా కొంచెం రామా, ఆ బీరో పుల్లింగ్ కుటుంబంతో సహా వచ్చింది. ఎందుకు వచ్చారు?
పరిచయం పెంచుకోవడానికి వచ్చాం.
ఏంటి పరిచయం పెంచుకోవడానికి?
అవును, మీరేగా చెప్పింది ముందు వెనక పరిచయం లేని వాళ్ళకు పిల్లలమని, అందుకే పరిచయం పెంచుకోవడానికి వచ్చాం. రండి పెంచుకుందాం.
మమ్మల్ని చూస్తే ఎగతాళిగా ఉందా?
అవును.
ఏంటవు నువ్వు పరిచయం గిరిచయం అంటున్నావు? పిల్లలేదు గిల్లలేదు పడే.
బావగారు, మీరేం పిల్లని మెక్కలేదు, ముందు పరిచయం పెంచుకుందాం. ఇష్టమైతే పెళ్లి ఒప్పుకోండి, లేకపోతే ఫ్రెండ్స్ గా ఉండిపోదాం.
మాకిష్టం లేదండి.
ఏంటండి అంతలోనే అలా అంటారు? పరిచయం పెంచుకోవడం ఏం తప్పని? డబ్బా దస్కమా, పరిచయం పెంచుకొని చూడండి.
ఆగండి ఆగండి, ఇలాంటి వేషాలు నాకు నచ్చవు, మీరు వెళ్ళొచ్చు.
బాబు, ఏమిటయ్యా మీ గొడవ?
అయ్యా, ముందు వెనక పరిచయం లేని వాళ్ళకేమో పిల్లనేమని చెప్పారు. సరే రండి పరిచయం పెంచుకుందామంటే తలుపులు మూశారు.
అయితే మా ఇంటికి రండి, నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. పరిచయం పెంచుకోండి, మీకు నచ్చితే చేసుకోండి, లేదా ఫ్రెండ్స్ గానే ఉండిపోదాం. పిల్లలు రండి. ఇది అక్కమ్మ.
ఏంటి అక్కడ పెట్టా?
నేను ఎత్తినట్టుగా అందమైన తెలుగు పేర్లయ్యా. ఇది అక్కమ్మ, ఇది చక్కమ్మ.
అబ్బో, కలర్ జెరాక్స్ అదిరింది. Sivaji okay for you.
వద్దులేండి, మేము ఇక్కడే పెంచుకుంటాం.
అలాగే. ఏమయ్యా రామలింగం, ఇల్లు వెతుక్కుంటూ వచ్చిన వాడు ఇలా బయట నిలబెట్టొచ్చా? ఇదేనా తెలుగు సంప్రదాయం?
ఏమిటా నీతో పెద్ద గొడవ అయిపోయింది?
అతని కళ్ళు చూడవయ్యా, ఆ కలర్ చూడవయ్యా, ఆహా, ఆ స్టైల్ చూడవయ్యా. ఇట్లాంటి వ్యక్తి ఇంటి ముందుకొస్తే నచ్చలేదని ఎవరైనా అనొచ్చా?
మీరు నన్ను ఎక్కువ పొగుడుతున్నారు.
చూసావా, పొగట్ట నచ్చని వాడయ్యా.
వీళ్ళని మేమేం పిలవలేదు.
చూడు, శత్రువు అయినా సరే గుమ్మం ముందుకు వస్తే గుక్కడి కాఫీ నిలిచి పంపడం మన తెలుగు సంప్రదాయం. ఇట్లాంటి మంచి వ్యక్తులు దొరకడం కష్టమయ్యా. లోపలికి తీసుకెళ్లి పరిచయాలు పెంచుకోండి.
వెళ్ళండి.
కర్మయ్యా, వచ్చి తగలడండి.
Thank you.
రండి పెంచుకుందాం, రండి పెంచుకుందాం.
ఆగవయ్యా ఆగు, నట్టింట్లో ఏమిటా చిందులు? ఇదిగో మీరు వెళ్ళి తొందరగా పొయ్యి వెలిగించకుండా కాఫీ నీళ్ళు పట్టండి వీళ్ళకి.